గురువారం congress పార్టీ 139వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని నల్గొండ పట్టణంలో congress పట్టణ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గుమ్మల మోహన్ రెడ్డి మాట్లాడారు.
నల్గొండ పట్టణ పరిధిలోని పానగల్లులో ఘనంగా congress పార్టీ 138వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఫ్లైఓవర్ నుంచి పానగల్లు వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. పట్టణ congress పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ జెండా ఆవిష్కరణ చేసి పార్టీ శ్రేణుల సమక్షంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. వేడుకల్లో municipal vice chairman Abbagoni Ramesh, ZPTC Vanguri Lakshmaiah, MPP Manimaddi Suman, పలువురు కౌన్సిలర్, congress పార్టీ నాయకులు, పెద్ద సంఖ్యలో congress పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దేశం కోసం ప్రాణాలను అర్పించి ఈరోజు పార్టీని ముందుకు తీసుకుపోతా ఉన్నారు. అదేవిధంగా వారి బాటలోనే సోనియా గాంధీ గారు కూడా పదవి వచ్చినా కూడా తీసుకునే అవకాశం ఉన్నా కూడా వదులుకొని వారు కానివ్వండి, రాహుల్ గాంధీ గారు కానివ్వండి, పదవిని కూడా వదిలిపెట్టి దేశం కోసం పోరాటం చేస్తున్న నాయకులు వాళ్ళు. వారి బాటలోనే మన కార్యకర్తలందరూ కూడా నడుచుకుంటూ ముందుకు పోవాలని చెప్పేసి రాబోయే రోజుల్లో భారతదేశంలో congress జెండాను ఎగరేసే విధంగా ఆ ప్రతి కార్యకర్త కూడా పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే పేదరికాన్ని పోగొట్టడానికి ఇందిరాగాంధీ గారు దేశంలోనే మొదటిగా గరీబీ హటావో అనే నినాదాన్ని తీసుకొని ముందుకొచ్చి ఇందిరమ్మ ఇండ్లు లాంటి కార్యక్రమాలు తీసుకొని ఎంతో మందికి ఇండ్లు కట్టించిన.
congress పార్టీ అధికారంలో రావాలని కలగన్న మా కార్యకర్తల, మా నాయకులు komatireddy గారి అభిలాష, పేద ప్రజలందరికీ ఏ విధంగా మంచి చేయాలి. telangana వచ్చిన తర్వాత ఎంతోమంది పేద ప్రజలు ఇబ్బంది పడుతుంటే వారందరినీ వారికి ఏ విధంగా సాయం చేయాలని 6 గ్యారంటీ స్కీమ్ తీసుకుని ఇలా 25 ఆవిర్భావ దినోత్సవం నాడే మా ముఖ్యమంత్రి గారు revanth reddy గారు ప్రజా పరిపాలన అనే కార్యక్రమం తీసుకొని పేదలందరికీ కూడా రేషన్ కార్డు కావచ్చు, ఉచితంగా బస్సు కావచ్చు, 200 యూనిట్లు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, అలాగే రైతులకు భరోసా కావచ్చు, ఇవన్నీ కార్యక్రమాలు తీసుకొని ఇలా ప్రజల వద్దకు పాలన తీసుకుపోతున్న సందర్భంగా మా ముఖ్యమంత్రి గారికి, మా ప్రియతమ నాయకులు komatireddy venkatreddy గారికి మేము కృతజ్ఞత చేసుకుంటూ రాబోయే రోజుల్లో అందరం పాల్పంచుకొని ఏదైతే పేద ప్రజలు ఆశిస్తున్నారో, ఏదైతే పేద ప్రజలు కలగన్నారో ఇందిరమ్మ రాజ్యం రావాలని వారు కలగన్న విధంగా మేము కూడా మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఆ తీసుకున్న నిర్ణయాలు మేము భాగస్వాములు అవుతాయని ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.